హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన ఫస్ట్ టిప్ వచ్చేది శ్రావణ మాసం. అందరి ఇళ్ళలో కూడా పూజలు వ్రతాలు అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు కదా. మనం ఎక్కడికి వెళ్ళినా సరే కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాం కదా. మన పచ్చి కొబ్బరి అనేది 1 month or 2 months ఉన్నా సరే పాడవకుండా ఉండాలి అంటే అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా మొత్తం అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, 1 or 2 months ఉన్నా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టోర్ చేయడానికి ముందు పసుపు కుంకుమ ఏం లేకుండా నీట్గా వాటర్లో వాష్ చేసి తర్వాత సాల్ట్ అనేది అప్లై చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. రెగ్యులర్గా వర్షాలు అయితే పడుతున్నాయి కదా. మనం ఏంటంటే మనం కబోర్డ్స్లో కానీ బట్టల్లో కానీ కొన్నిసార్లు ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అంటే పట్టు చీరలు కానీ ఎలాంటి చీరలైనా సరే ఈ వర్షాకాలంకి బట్టలు సరిగ్గా ఆరకపోయినా, పట్టు చీరలు మనం కట్టుకొని డ్రై వాష్కి ఇవ్వకపోయినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదా. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఒక అగరబత్తి తీసుకొని ఇలా అగరబత్తి పౌడర్ అనేది చేసుకోవాలి. తర్వాత మనకి పూజకి యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం అందులో వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ వేసి అందులో గాలి బయటికి వచ్చేలాగా సేఫ్టీ పిన్తో మంచిగా హోల్డ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి కబోర్డ్స్లో బట్టల మధ్యలో కానీ పట్టు చీరల మధ్యలో కానీ పెట్టాము అనుకోండి, మంచి సువాసన అనేది వస్తుంది. మెయిన్గా వర్షాకాలంలో వచ్చే ముక్క వాసన అనేది రాకుండా ఇలా చేయడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. మనకి పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ప్రతిసారి డ్రై వాష్కి ఇవ్వాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎలాంటి పర్ఫ్యూమ్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మంచి సువాసన అయితే వస్తుంది. చాలామంది బీరువాలో కానీ కబోర్డ్లో కానీ నాప్తలిన్ గోళీలు అనేది వేస్తూ ఉంటారు. అది వేయడం కంటే బదులు ఇలా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఇవి స్మెల్ అయితే పోవు. మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే జవాదు పౌడర్ అనేది చాలా మంచి సువాసన అనేది వస్తుంది కదా. ఇలా చేయడం వల్ల పట్టు చీరలు కానీ మనకి డైలీ వేర్ బట్టలు కానీ మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ప్రతి శారీకి మ్యాచింగ్కి తగ్గట్టుగా ఇలా ఫ్యాన్సీ స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఫ్యాన్సీ స్టిక్కర్స్ అనేది మెయిన్గా గమ్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. సడన్గా మన చేయి తాకిన గాలి గట్టిగా వచ్చినా సరే స్టిక్కర్ అనేది ఊడిపోతుంది. అలా ఊడిపోకుండా గమ్ అనేది మంచిగా ఉండాలి అంటే మనం పెట్టుకోవడానికి ఒక 10 మినిట్స్ ముందు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టి తీసాము అనుకోండి, గమ్ అనేది చాలా మంచిగానైతే స్టిక్ అయిపోతుంది.
మనం పెట్టుకున్నా సరే ఊడిపోకుండా చాలాసేపటి వరకు స్టిక్కర్ అయితే అలానే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి స్టిక్కర్ గమ్ అనేది చాలా ఎక్కువసేపు మనం మార్నింగ్ పెట్టుకున్న నైట్ వరకైనా సరే స్టిక్కర్ అనేది ఊడిపోకుండా చాలా మంచిగానైతే అతికిపోతుంది. మెయిన్గా ఇలా ఫ్యాన్సీ స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళల్లో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కిచెన్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. మనకి బల్లులు బొద్దింకలు ఎన్ని హోమ్ రెమెడీస్ ట్రై చేసినా పోవట్లేదు అనుకున్నప్పుడు ఫైనల్గా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక ఆనియన్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా 3 to 4 pieces కానీ అయితే కట్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఓన్లీ 3 పీసెస్ 3 స్లైసెస్ అయితే కట్ చేసుకున్నాను. తర్వాత దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్, మనం ఇంట్లో యూస్ చేసే టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అనేది మంచిగా అప్లై చేసుకోవాలి. ఇలా స్పూన్తో మొత్తం అప్లై అయ్యేలాగా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. తర్వాత దాని మీద ఒక 2-3 లవంగాలు, అలాగే ఒక 2-3 మిరియాలు, అలాగే 1-2 లేదా హారతి కర్పూరం అనేది వేసుకోవాలి. వేసుకొని ప్లేట్లో పెట్టి మనకి కిచెన్లో ఎక్కడెక్కడ బల్లులు బొద్దింకలు అయితే తిరుగుతూ ఉంటాయో నైట్ టైంలో మనం పడుకునే ముందు వెలిగించి ఒక 5 మినిట్స్లోనే కర్పూరం అనేది ఆరిపోతుంది. తర్వాత ఆ స్మెల్ అనేది నైట్ మొత్తం కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి బల్లులు బొద్దింకలు కిచెన్లో కానీ ఎక్కడ కూడా తిరగకుండా ఉంటాయి. మెయిన్గా హారతి కర్పూరం వేయడం వల్ల ఆ పొగ స్మెల్కి బల్లులు బొద్దింకలు తిరగకుండానైతే ఉంటాయి. మెయిన్ కిచెన్ నైట్ పడుకునే ముందు కంపల్సరీ బౌల్స్, కౌంటర్ టాపు, అలాగే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసి కనుక పడుకున్నాము అనుకోండి, బల్లులు బొద్దింకలు రాకుండానైతే ఉంటాయి. మెయిన్గా మన కిచెన్లో ఆయిల్ మరకలు, ఆయిల్ స్మెల్కే బొద్దింకలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. మనం ఎప్పటికప్పుడు కిచెన్ కనుక నీట్గా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి కిచెన్లో బల్లులు బొద్దింకలు తిరుగుతాయి అన్న సమస్య అయితే ఉండదు. మెయిన్గా కిచెన్ అనేది చాలా నీట్గా ఉంచుకోవాలి. నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. ఇలా కౌంటర్ టాప్ పైన గ్యాస్ స్టవ్ దగ్గర కనుక పెట్టాము అనుకోండి, బొద్దింకలు అయితే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, వర్షాకాలంలో ఎప్పుడైనా సరే మనకి మిస్ అయ్యి వాటర్లో పడ్డా కూడా, ఈవెన్ వాటర్లో వాచ్ అనేది తడిచినా కూడా ఆ డైల్లోకి వాటర్ అంతా పోయి మనకి వాచ్ అనేది పనిచేయదు. మనం రిపేర్ షాప్ వరకు తీసుకెళ్లాల్సి వస్తుంది. అలా తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలానైతే ట్రై చేయండి. ఇలా వాచ్ని తీసుకొని తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొన్ని రైస్ తీసుకొని వాచ్ని అందులో పెట్టేసి నైట్ మొత్తం అందులో ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే వాటర్ని అంతా కూడా ఆ రైస్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల వాచ్ అనేది పాడవకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా కామన్గా కొత్తిమీరనైతే వాడుతూ ఉంటాం కదా. మనం కొత్తిమీర అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఇలానైతే స్టోర్ చేసుకోండి.
వీడియోలో చూపించినట్టుగా సీజర్తో కనుక కట్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గా కట్ అయిపోతుంది. అలాగే కాడలతో సహా వస్తుంది కాబట్టి చాలా ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే కొత్తిమీర అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఒక్కోసారి మనకి 10-20 రూపీస్కి ఎక్కువ కొత్తిమీర అనేది ఇస్తూ ఉంటారు కదా, అలా తెచ్చుకొని మనం ఒకేసారి ఇలా బాక్స్లో వేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుంది. సేమ్ కరివేపాకు కూడా ఇలానే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర చాలామంది రెగ్యులర్గా ఇలా కర్పూరం అయితే వెలిగిస్తూ ఉంటారు కదా. మనం కర్పూరం అనేది ఓపెన్ చేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటూ ఉంటాము. మనం కర్పూరం అనేది ఎక్కువ డేస్ బాక్స్లో వేసి పెట్టడం వల్ల, గాలి తగలడం వల్ల కర్పూరం అనేది తొందరగా కరిగిపోతుంది. మనకు అలా కర్పూరం అనేది కరిగిపోకుండా ఉండాలి, చాలా రోజుల వరకు అలానే ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము, 1-2 మిరియాలు వేసి కనుక డబ్బా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే కర్పూరం అనేది కరిగిపోకుండా అలానే ఉంటుంది, స్మెల్ అనేది పోదు. మనం ఈవెన్ వెలిగించినా సరే చాలా మంచిగానైతే వెలుగుతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇలా హాట్ బాక్స్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా రెగ్యులర్గానైతే వాడుతూ ఉంటాము. మనం హాట్ బాక్స్ అనేది ఎప్పుడు వాడినా సరే మనం అందులో ఫుడ్ పెట్టినప్పుడు ఒక 5 to 6 hours వేడిగా ఉండాలి అంటే మనం ఫుడ్ పెట్టడానికి ఒక 10 మినిట్స్ ముందు అందులో హాట్ వాటర్ అనేది వేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత హాట్ వాటర్ని తీసేసి కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసి తర్వాత అందులో కనుక ఫుడ్ స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఫుడ్ అనేది 5 to 6 hours అయినా సరే వేడి తగ్గకుండా ఉంటుంది. మెయిన్గా వర్షాకాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వర్షాకాలంలో చాలామంది వేడివేడిగా ఫుడ్ అనేది తినాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో కనుక ఎలుకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక టమాటాని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి రౌండ్గా. తర్వాత ఒక నాప్థలిన్ ట్యాబ్లెట్, ఇవి మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా కూడా దొరుకుతాయి. ఇలా నాప్థలిన్ని పౌడర్లాగా చేసుకొని ఆ టమాటాల పైన వేసి మనం ఎక్కడైతే ఎలుకలు తిరుగుతాయో నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఎలుకలు అనేది అవి తిని చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్, మనం ప్రెషర్ కుక్కర్ని అయితే రెగ్యులర్గా పప్పుకు కానీ అలాగే రైస్కి కానీ వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు వాటర్ ఎక్కువైనా సరే, లేదు అంటే కుక్కర్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మనం పెట్టిన వెంటనే వాటర్ అన్నీ కూడా లీక్ అయిపోతూ ఉంటాయి. అలా లీక్ అయిపోయినప్పుడు ఏంటి అంటే స్టవ్ అలాగే కుక్కరు అన్నీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలా పైన ఒక టిష్యూ పేపర్ని పెట్టేసి దానిపైన విజిల్ని కనుక ఫిక్స్ చేసి పెట్టాము అనుకోండి, కుక్కర్ లీక్ అయినా అందులో నుండి వాటర్ బయటకు వచ్చినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. మనం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సింపుల్గా ఆ టిష్యూ పేపర్ అనేది తీసేసి మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి స్టవ్ పైన పడుతుంది, కుక్కర్ మూత పైన పడుతుంది అనే బాధ లేకుండా జస్ట్ ఆ టిష్యూ పేపర్ని కనుక రిమూవ్ చేసాము అనుకోండి, చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. మన పని అనేది కూడా చాలా ఈజీగా అయిపోతుంది.
నెక్స్ట్ టిప్, మనకి ఎండాకాలంలో ఎగ్స్ అనేది తొందరగా పాడైపోతాయి. ఇప్పుడు కాలంతో సంబంధం లేకుండా ఎగ్స్ అనేది తొందరగా కుళ్ళిపోతున్నాయి. అలా కుళ్ళిపోకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఏంటి అంటే మనం తెచ్చుకున్న తర్వాత డైరెక్ట్ చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి మనము బాక్స్లో కనుక పెట్టి బయట పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే ఎగ్స్ అనేది పాడవకుండానైతే ఉంటాయి. ఈవెన్ మనము ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు అందులో కూడా కొంచెం కుకింగ్ ఆయిల్ వేసాము అనుకోండి, ఎగ్ అనేది పగిలిపోకుండా ఉంటుంది. అలాగే ఎగ్ అనేది కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. ఇంకా కొంతమంది సాల్ట్ కూడా వేస్తూ ఉంటారు. అలా సాల్ట్ వేసినా సరే ఎగ్ అనేది చాలా తొందరగానైతే ఉడికిపోతుంది. చాలామందికి రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్స్ తినే అలవాటు ఉంటుంది కదా, అలా ఒకేసారి డజన్ హాఫ్ డజన్ తెచ్చి పెట్టుకున్న వాళ్ళు ఏంటి అంటే ఇలా కుకింగ్ ఆయిల్ కనుక అప్లై చేసి పెట్టారు అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే ఎగ్స్ అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ఫ్రిడ్జ్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత మనం ఒక 15 డేస్ కనుక క్లీన్ చేయలేదు అనుకోండి, అందులో నుండి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక నిమ్మ చెక్కను తీసుకొని దానిపైన కొంచెం వంట సోడా వేసుకొని మనం ఇలా బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా నిమ్మకాయ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఫ్రిడ్జ్ అనేది చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. నైట్ పెట్టి మార్నింగ్ తీసాము అనుకోండి, స్మెల్ అంతా కూడా పోతుంది. I hope tips అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.